IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Madhapur N convention hall నిర్మాణ కూల్చివేతలకు సంబంధించిన ప్రక్రియ శరవేగంగా కొనసాగుతుంది. ప్రస్తుతం కూల్చివేతలకు సంబంధించినటువంటి పనంతా కూడా అయిపోయింది. N convention hall అంతా కూడా అధికారులు కూల్చివేశారు. ఏదైతే నిర్మాణం ఉందో పూర్తిగా కూడా కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్స్క్లూజివ్గా విజువల్స్. ఉదయం నుంచి కూడా ఇక్కడికి వచ్చినటువంటి అధికారులందరూ కూడా హైడ్రా బృందం, అదేవిధంగా స్థానిక పోలీసులందరూ కూడా వారి పర్యవేక్షణలో నిర్మాణ ప్రక్రియ కూల్చివేతకు సంబంధించిన కార్యక్రమం అంతా కూడా కొనసాగుతుంది. సో ఇక్కడ 3.5 ఎకరాల పాటు విస్తీర్ణంలో ఉన్నటువంటి కన్వెన్షన్ హాల్కు సంబంధించినటువంటి వ్యర్థాలన్నింటినీ కూడా నిర్మాణాన్ని కూల్చివేసి ఆ వ్యర్థాలను కూడా తొలగించేటువంటి ప్రక్రియ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నాం, ఇదంతా కూడా తుమ్మిడి చెరువు. ఈ చెరువు ప్రాంతంలోనే ఈ యొక్క కన్వెన్షన్ హాల్ నిర్మాణ ప్రక్రియ జరిగిందనేటువంటి ఆరోపణలతోటి హైడ్రా బృందం వాటిని కనుగొని ఈ యొక్క అక్రమ నిర్మాణాలను మొదట నోటీసులు ఇచ్చి ఆ తర్వాత కూల్చివేత ప్రక్రియకు పూనుకున్నారు. ప్రస్తుతం చూస్తున్నాం చెరువుకు ఈ బార్డర్కు ఉన్నటువంటి చెరువుతో పాటుగా ఈ వాల్ ఏదైతే గోడ ఉందో అక్రమ నిర్మాణానికి సంబంధించి ఈ వాల్ ఏదైతే ఉందో మధ్యలో గోడకు సంబంధించి ఈ గోడకు సంబంధించి కూడా కూల్చివేత ప్రక్రియ చిన్న జేసీబీతోని చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నారు. అదేవిధంగా అటువైపు ఇక్కడ హైడ్రో మిషన్, భారీ హైడ్రో మిషన్ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఉదయం నుంచి కూడా ఈ కూల్చివేత ప్రక్రియను కొనసాగించారు. దానికి రెంట్ ఒకరోజు కనీసం దానికే భారీ ఎత్తున ఉంటుందంట, 10 లక్షల వరకు. అలాంటి భారీ మిషన్స్ని కూడా తీసుకొచ్చి ఈ అక్రమ నిర్మాణాలు కూల్చివేశారు. అదే మిషన్ ఈరోజు ఉదయం నుంచి కూడా సుమారు 2-3 గంటల్లోనే కన్వెన్షన్ హాల్ నిర్మాణానికి సంబంధించిన పూర్తిగా కూల్చివేత ప్రక్రియను కూడా ముగించేసింది. సో ఈ మొత్తం కుప్పకూలిపోయినటువంటి కన్వెన్షన్ హాల్ అంతా కూడా ఇప్పుడు పూర్తిగా ఆ ఎన్నోటండి వ్యర్థాలు ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో ఆ వ్యర్థాలన్నింటినీ కూడా ఇప్పుడు తీసేటువంటి ప్రక్రియ చేసేటువంటి అవకాశం చూడొచ్చు. మనం చూస్తున్నాం ఇదంతా కాంపౌండ్, N కన్వెన్షన్ హాల్కి సంబంధించినటువంటి కాంపౌండ్ ఇది. ఈ ప్రహరీ గోడ, ఈ పక్కనే తుమ్మిడి చెరువు. ఈ చెరువుకి ఆనుకొని ఉన్నటువంటి ఈ కన్వెన్షన్ హాల్ 3.5 ఎకరాల పాటు కూడా కబ్జాకు గురైంది అనేటువంటి ఆరోపణ గతకాలం చాలా కాలం నుంచి కూడా వినిపించినటువంటి మాట అది. సో కానీ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ఈ యొక్క వాస్తవాన్ని కూడా ధృవీకరించకుండా ఇలాంటి అక్రమ నిర్మాణాలకు సంబంధించిన వాటిని కూల్చివేయకుండా ఎలాంటి ఫైర్వేలు ఉన్నాయో తెలియదు కానీ దానికి సంబంధించి ఉపేక్షించారు. తద్వారా ఇది ముగిసిపోయిన అధ్యాయంగా మారింది. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత హైడ్రా అనే దాన్ని ఏర్పాటు చేసి జూలై 19న ఏర్పాటు చేసి ఈ నిర్మాణాలని హైదరాబాద్ వ్యాప్తంగా ఇంకా మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలన్నింటినీ కూడా కూల్చివేసేటువంటి దిశగా హైడ్రాని ఏర్పాటు చేసి దాన్ని స్పీడప్ చేయడమే కాకుండా చాలా వరకు అక్రమ నిర్మాణాలను గుర్తించి ఈరోజు ఒక బలమైనటువంటి ఒక నిర్మాణాన్ని కూల్చివేత ద్వారా ఒక మరి సంకేతాన్ని అయితే ఇచ్చినట్టుగా కనిపించింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలాంటి కట్టడాలైనా కూడా మేము కూల్చడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ యొక్క నిర్మాణాలు కూల్చివేత ద్వారా స్పష్టం చేస్తున్నారు. సో ఈ యొక్క ప్రహారీ గోడను కూల్చివేసేటువంటి ప్రక్రియ మనం చేస్తున్నారు. ఇటువైపు చెరువు, ఇది కన్వెన్షన్ హాల్, ఇదంతా కూడా ఈ చెరువు పరిధిలో ఉన్నటువంటి కన్వెన్షన్ హాల్ అంతా కూడా ఇప్పుడు కూల్చివేశారు. కాబట్టి ఈ చెరువును దీంట్లో పునర్నిర్మాణం చేసేటువంటి దిశగా ఇప్పుడు అడుగులు వేస్తున్నారు. ఉదయం నుంచి కూడా కొనసాగుతున్నటువంటి ఈ అక్రమ నిర్మాణ కూల్చివేత పనులు అయితే శరవేగంగా కొనసాగి ఆల్మోస్ట్ 90% అయిపోయినాయి. ఆ వ్యర్థాలను ఇంకా తీసి ఆ వ్యర్థాలను ఇక్కడి నుంచి తరలించి బయటికి పంపిస్తే ఇంకా ఈ పని కంప్లీట్ అయినట్టే. సో అధికారులు మాత్రం ఎవరున్నారో తెలియదు. లోపల నాలుగు వైపులా కూడా పోలీసులు బందోబస్తును ఏర్పాటు చేసి ఎవరిని లోపలికి రానివ్వకుండా ఎక్కువ నిర్మాణాలకు సంబంధించిన కూల్చివేతలని కొనసాగిస్తున్నారు. N convention మేనేజ్మెంట్ కూడా ఇంతవరకు స్పందించలేదు. అటు అక్కినేని నాగార్జున కూడా దీనిపైన ఎలాంటి స్పందన కనబరచలేదు. ఏదేమైనా కూడా ఉదయం నుంచి కొనసాగుతున్నటువంటి ఈ యొక్క అక్రమ నిర్మాణ కూల్చివేతకు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా హాట్ టాపిక్ మారింది. ఎందుకంటే అక్కినేని నాగార్జున అలాంటి స్టార్ హీరో, వ్యాపారవేత్త, అలాంటి వ్యక్తి నిర్మాణాన్ని ఈరోజు కూల్చి ఒక అడుగు ముందుకు వేసిందంటే ప్రభుత్వం ఇక ఎలాంటి ప్రోద్బలం ఉన్నటువంటి రాజకీయ నాయకుల వ్యక్తుల నిర్మాణాలు కూడా కూల్చడానికి మేము సిద్ధంగా ఉంటాం అనేటువంటి ఒక సంకేతం ఇచ్చినట్టుగానే స్పష్టమవుతుంది. అందులో భాగంగానే ఇక్కడికి ఉన్నటువంటి అధికారులను కూడా మనం చూడొచ్చు. కొంతమంది అధికారులు లోపడున్నారు పోలీసులతో పాటు. వారందరూ కూడా పర్యవేక్షణలో ఈ కూల్చివేత ప్రక్రియ మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది. మరి కాసేపట్లోనే ఇంకా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఏమైనా స్టేట్మెంట్ ఇస్తారా లేదా అనేది చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.